అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. హోషేయ 12:14 చివరి లైన్లో అతడు అంటే ఎవరు అంటే ఎఫ్రాయిము పరులకు అవమానము కలుగజేసినందుకై నేనతని అవమానపరుతును అంటున్నాడు దేవుడు. అవును, ఈ ఎఫ్రాయిము అంట పరులను అవమానపరిచిండంట. పరులు అనంటే ఎవరు? నీవు కాకుండా ఇంకొకరు పరులైతారు. ఆ విధంగా వేరే వాళ్ళని అవమాన, దేవుడు లోకాన్ని ప్రేమించిండండి. నీవు కాకుండా ఇంకొకరిని నువ్వు అవమానపరిస్తే దేవుడు నిన్ను అవమానపరుస్తాడట. ఒకవేళ నేను ఎవరినన్నా అవమానపరిస్తే దేవుడు నన్ను అవమానపరుస్తాడు. కాబట్టి మనము జాగ్రత్తగా ఇతరులను పట్ల మనం గౌరవంగా ఉండాలి. మరి మనము మనస్సులో అనుకున్నా కానీ అది దేవునికి తెలిసిపోతుంది. వాళ్ళు ఈ విధంగా ఉన్నారు అని మనం మనసులో అనుకున్నా కానీ దేవునికి తెలుస్తుంది. ఎట్లా తెలుస్తుంది? యెషయా 14:14 చివరి లైన్లో నీవు మనసులో అనుకుంటేవి కదా అని లూసిఫర్ అంటున్నాడు కదా. ఆ విధంగా ఈ లూసిఫర్ యొక్క గుణమే అవమానపరిచేటటువంటి గుణం, అంటే దుష్టుని యొక్క గుణం. అంటే నువ్వు ఏం చేస్తున్నావు అన్నట్టు ఇతరులను అవమానిస్తే నువ్వు దుష్టుణ్ణి ఘనపరుస్తున్నావని అర్థం. కానీ మనం దేవుణ్ణి ఘనపరచు వారమై ఉండాలి. దేవుడు అన్నాడు కదా, నువ్వు బీద వాళ్ళకి మరి వస్త్రం ఇస్తే, మరి వారికి ఆహారం పెట్టినప్పుడు, దేవా మేము నీకెప్పుడు ఆహారం ఇచ్చినాం, ఎప్పుడు నీకు దుస్తులు ఇచ్చినాం, ఎప్పుడు నువ్వు బాగాలేనప్పుడు మేము పరామర్శించినాం అని అంటే, బీదలకిస్తే నన్ను ఘనపరిచినట్టే అంటాడు. మనము ఎవరిని అవమానించద్దు, కానీ వారి అవసరతలను తీర్చే వారమై మనము ఉండాలి. మొదటి సమూయేలు 2వ అధ్యాయం 30 చివరి లైన్లో ఇశ్రాయేలు దేవుడైన యెహోవా సెలవిచ్చుచున్నాడు, కావున యెహోవా వాక్కు ఏదనగా నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరచుదును, నన్ను తృణీకరించు వారు తృణీకారముందుదురు. చూసినావా, ఎవరి స్థితి అన్నా తక్కువ స్థితి ఉంటే వారిని తృణీకరిస్తే దేవుణ్ణి తృణీకరించినట్టే. మనము ఘనపరిస్తే వేరే స్థితిలో ఉన్న వారిని, తక్కువ స్థితిలో ఉన్న వారిని మనం ఘనపరిస్తే దేవుణ్ణి ఘనపరిచినట్టు. ఇది దేవుని యొక్క గుణలక్షణం. రోమా 12:10 చివరి లైన్లో ఘనత విషయంలో ఒకనినొకడు గొప్పగా ఎంచుకొనుడి. మరి ఆయన స్థితి ఆర్థికంగా మరి తక్కువ ఉండొచ్చు, కానీ ఆ వారి యొక్క నీతి ఎక్కువై ఉండొచ్చు కదా. వారు దేవునిలో గొప్పవారై ఉండొచ్చు, వారి విశ్వాసము గొప్పదై ఉండొచ్చు, మరి వారు దేనిలో వారి గుణంలో గొప్పవారై ఉండొచ్చు. కానీ మనము ప్రతి విషయంలో ఒకరికొకరము ఘనపరుచుకునే వారంగా ఉండాలని దేవుడు మనకి ఒక ఆజ్ఞలాగా ఇచ్చినాడు. ఆయన ఆజ్ఞను పాటిద్దాం, ఆయన కొరకు జీవిద్దాం, ఇతరులను మనం ఘనపరుద్దాం, మనము కూడా దేవుని నుండి ఘనతను పొందుదాం.